ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము gurrappa swamy puja vidhanam తెలుసుకుందాం. gurrappa swamy puja vidhanam video చేయండి ఆంటీ అని అడిగారు. ఎందుకంటే పూజకు సమకూర్చేటప్పుడు పిలుచుకున్న బంధువులు ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక విధానం చెప్తూ ఉంటారు. మనకు ఎవరు చెప్పినది ఆచరించాలో తెలియదు. మనము ఏ విధానం చేయాలా అని సతమతమవుతాము. మనకు పూజా విధానం కొంచెం అవగాహన ఉంటే ఎవరు ఏమి చెప్పినా మనము ఏది ఆచరిస్తే బాగుంటుందో తెలుస్తుంది. ఎవరు చెప్పింది చేయాలో అర్థం కాక ఆ అమ్మాయి అడిగింది వీడియో చేయమని. అందువల్ల ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. ఇది కూడా పెద్దవాళ్ళు సమకూరుస్తూ ఉంటే నేను చూసి చెప్తున్నాను. మా బావ వాళ్ళ గృహప్రవేశంలో జరిగింది, అప్పుడు ఈ వీడియో చేశాము. ఒక ఇత్తడి సిరవ కానీ రాగి సిరవ కానీ తీసుకోవాలి. కొత్తది అనేది ఏమీ లేదు. మన ఇంట్లో gurrappa swamy సిరవ లేకుంటే ఉన్న వాళ్ళ ఇంట్లో తెచ్చుకోవచ్చు. మనము ఎంతమందిని పిలుచుకున్నాము అన్న దాన్ని బట్టి పెద్దది కానీ చిన్నది కానీ సిరవ తెచ్చుకోవాలి. ఒక ప్లేటులో విభూది పండు నీళ్లు కలపాలి. gurrappa swamy సిరవకు దాని మీద ప్లేటుకు చూపించిన విధంగా రాయాలి. విభూది పండు తెచ్చుకోవడం మర్చిపోతే గంధంతో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా విభూదితోనే పెట్టాలి. విభూది నామాలపైన కుంకుమ బొట్టు పెట్టాలి. సిరవకు పూలు దండ చుట్టాలి. మనము పాలు ఎక్కడ పొంగించాలనుకుంటామో అక్కడ గోమయంతో కానీ పసుపుతో కానీ శుద్ధి చేసి ముగ్గు వేసి స్టవ్ పెట్టాలి. స్టవ్కు కూడా విభూది కుంకుమ బొట్లు పెట్టాలి.
బియ్యం కప్పుతో కానీ గ్లాస్తో కానీ 5 తీసుకోవాలి. వచ్చిన జనాన్ని బట్టి పెద్దది కానీ చిన్నది కానీ గ్లాసు తీసుకోవాలి. 5 లీటర్ల పాలు తీసుకోవాలి. బియ్యాన్ని బట్టి ఉడికేటప్పుడు కావలిస్తే మళ్ళీ పాలు పోసుకోవచ్చు. బెల్లం 5 గ్లాసులు తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, నెయ్యి తీసుకోవాలి. ఒక తమలపాకులో పసుపు వినాయకుణ్ణి చేసి ప్లేటులో పెట్టుకోవాలి. 2 దీపాలు పెట్టాలి. వినాయకునికి ఒక తాంబూలం, గురప్పస్వామికి ఒక తాంబూలం పెట్టాలి. పండు తాంబూలం. దంపతులు ఆచమనం చేసి వినాయకునికి షోడశోపచార పూజ చేసుకుని స్టవ్ మీద ఓం నమశివాయ అనుకుంటూ సిరవ పెట్టి పాలు పోసి మూత పెట్టాలి. శివ అష్టోత్తరం ఒకరు చెప్తూ ఉంటే అందరూ ఓం నమ శివాయ అంటూ స్టవ్ చుట్టూ తిరుగుతూ పూలు అక్షింతలు శిరవ మీద వేస్తూ తిరగాలి. శిరవనే gurrappa swamy. ఇక్కడ నుంచి మేము వీడియో తీయలేదు, ఎందుకంటే gurrappa swamy లేని వారు పాల పొంగు చూడరాదు, అందుకని ఇక్కడ నుంచి చూపించలేదు. చుట్టూ అందరూ తిరుగుతూనే అందరూ ఒకరి తర్వాత ఒకరు టెంకాయలు కొట్టాలి. వచ్చిన వాళ్ళు తెచ్చిన బియ్యం అన్నీ కలిపి కొంచెం బియ్యం మనం కొలిచిన బియ్యంలో వేయాలి, అంతే. పాలు పొంగు వచ్చిన తర్వాత పాల పొంగును కొంచెం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఆ పాలని అందరూ కళ్ళకు అద్దుకోవాలి. పాల పొంగు అయిన తర్వాత అందరూ టిఫిన్ చేయవచ్చును. అక్కడ ఒక ఇద్దరుండి పరమాన్నం చెయ్యాలి.
పాలు తక్కువైతే మళ్ళీ పోయవచ్చును. టెంకాయ నీళ్లు కూడా వేసి ఉడికించవచ్చును. బియ్యం మెత్తగా ఉడికిన తర్వాత బెల్లము, పచ్చి కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి వెయ్యాలి. పరమాన్నం అయిన తర్వాత మనము అనుకున్న స్థలంలో ఒక విస్తరలో జొన్నలు పోసి దానిపైన దించాలి. మహామంగళహారతి ఇచ్చినప్పుడు gurrappa swamy శరవకు హారతి ఇవ్వాలి. నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఓం నమః శివాయ.